హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు గెలుస్తాను అది వీడియోలో తెలియజేస్తానండి ఇంట్రెస్ట్ ఉన్న వచ్చి ఎవరి వరకు అయితే చూడండి ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇది ఏ విధమైన పనిదాన్ని కానీ లేదంటే చూదాలని కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలం నుండి ఉన్న కుక్కట శాస్త్రం ఆధారంగానే తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఇక డేట్ వచ్చేసి ఏడో తేదీ అండి ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇక రోజు వచ్చేసి మంగళవారం అండి ఈరోజు మదర్ జామ్ చూసినట్లయితే ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కోడి చూపు గల కాకులు అనేవి జామ్ ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే మీరు మదర్ జామ్లో వీటిని అయితే ఉపయోగించవచ్చు రంగు చూస్తే కోడి కాయకులు కోడి పచ్చకాకులు కోడి నెమళ్ళు నల్లబొట్లు సేతువాలు నల్లకొట్ట అబ్రాసులు నల్ల మైలాలు నల్లకోడి కక్కెరలు నల్లకొట్టు రసంగులు కోడికాయకి కాయకి ఇవన్నీ కూడా మొదటి జోన్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చండి ఇక్కడ ఓడిపోయిన రంగులు చూస్తే కాకి డయాగలు కాకి నెమలు నెమల సేతువాలు నెమలి అబ్బ్రాసులు నెమలి రసింగులు నెమలి డ్యాగులు నెమలి పింగల్లు ఎర్ర కక్కెరలు ఎర్ర మైలాలు ఇవన్నీ కూడా మొదటి జోన్ టైంలో ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మొదటి జోన్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక రెండో జాన్ వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి నెమల గల డ్యాగులు అనేవి ఎక్కువగా విజయాలైతే సాధిస్తాయి కాబట్టి చూపుకైనా ముసుకైనా జోడీకైనా వేటికైనా సరే రెండో జాములు మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే నెమల డాగులు నెమల మైదాలు నెమలి రసంగులు నెమల సేతువాలు ఎర్ర నెమలు నెమల ఎర్ర కక్కెరలు ఎర్ర పర్రాలు ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కూడా రెండోసా టైంలో ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చండి ఇక ఈ జాములో ఓడిపోయే రంగులు చూస్తే కోడికాయకులు కాకులు కోడి పింగళ్ళు కోడి మైలాలు నల్ల కక్కెరలు నల్ల నెమలు కోడి పూలాలు కోడి కాకి నల్ల బొట్లు చేతువాలు ఇవన్నీ కూడా రెండో జన టైంలో ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని అయితే ఉపయోగించకండి ఇక మూడో వచ్చేసి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి చూపు చూపుకాలు పింగల్ అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుక్కైనా జోలికైనా వేటికైనా సరే మూడో జోన్లో వీటిని అయితే ఉపయోగించవచ్చు గేడ్చే రంగు చూస్తే కాయకులు పచ్చకాయకులు నల్ల పర్రాలు నల్లబొట్ల చేతువాలు గౌడి నెమలు నల్లకొట్టు రసింగులు నల్ల కైకెరలు నల్ల మైలాలు కాయకి పెట్టమారు ఇవన్నీ కూడా మూడోజోమల టైం ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్రా మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చండి ఓడిపోయే రంగులు చూస్తే కోడి డేగలు ఎర్ర కైక్కెరలు ఎర్ర మైలాలు ఎర్రబొట్లు చేతువాలు కోడి రసింగులు కోడి పింగళ్ళు ఎర్ర అబ్రాసులు గేరువాలు ఇవన్నీ కూడా మూడో జామ్ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మూడో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి కాకి చూపు పింగల వేటి మీద ఉపయోగించిన పర్వాలేదు ఇక నాలుగో జామ్ వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి కోడి చూపు కలి నెమలనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే నాలుగో జాములో చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు గీర్చరంగు చూస్తే కోడి నెమలు కోడి నెమలి సేతువాలు కోడి నెమలి రసంగులు కోడి నెమలి డేర్లు తెల్ల కక్కెరలు గల అబ్రాసులు నెమల పర్రాలు తెల్ల బొంగు పచ్చకాకులు ఇవన్నీ కూడా ఈ ఈజాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే జాములు నాలుగోజాములు వీటిని అయితే ఉపయోగించవచ్చండి ఓడిపోయి రంగులు చూస్తే కాకి డేగలు పర్రాలు గట్టి కాయకులు డేగ పింగళ్ళు నల్ల నెమలు నల్ల అబ్రాసులు గట్టి కాకి నెమలు శుద్ధ డేగలు ఇవన్నీ కూడా ఈ ఈజాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు నాలుగో చాం టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక చివరికి అయితే చామండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు డ్యాగ్ చూపుగా పింగలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే చూపుకైనా ముసుక్క జోడుకైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు రంగు చూస్తే శుద్ధ డ్యాగలు పింగళ్ళు ఎర్రబొట్ల సేతువాలు ఎర్ర కక్కెర్లు ఎర్ర మైలాలు ఎరుపుమిచ్చిన పర్లాలు ఎర్రకోడి పచ్చకాకులు కోడి గేరువాలు ఎర్ర పూలాలు ఇవన్నీ కూడా ఈ జనాలు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్రా మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయి రంగులు చూస్తే కోడి కాయకులు నల్ల మైదాలు నెమలి పచ్చకాకులు కాకి నెమలు నల్ల కక్కెరలు నల్ల బొట్లు చేతుబోలు నల్ల బోరలు పచ్చకాకులు నల్ల బొంగ అబ్రాసులు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని అయితే ఉపయోగించకండి ఐదు ఐదో జాములు ఇక్కడితో ఐదు జాములు అయితే పూర్తవుతాయండి ఐదు గంటల ముప్పై నిమిషాల తర్వాత మరలా మొదటి జామునైతే ప్రారంభమవుతుంది ఇక్కడ కోడి చూపు గల కాకులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా చుక్కైనా జోడికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కోడి కాయకులు కోడి పచ్చకాకులు కోడి నెమలు నల్లబుట్టు సేతుపాలు నల్లకొట్టు అబ్రాసులు నల్ల మైలాలు నల్ల కోడి కెక్కెలు నల్లకొట్టు రసంగులు కోడి కాకి ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే ఇక్కడ వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కాకి డాగులు కాకి నెమలు నెమల సేతువాలు నెమలి అబ్రౌసులు నెమలి రసింగ్లు నెమలి డయాగలు నెమలి పింగళ్ళు ఎర్ర కెక్కెరలు ఎర్ర మైదాలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ జాములు వీటిని అయితే ఉపయోగించకండి కోడి చూపుకల కాయకలు మాత్రం వేటి మీద ఉపయోగించినా పర్వాలేదు ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వేటి మీద ఉపయోగించవచ్చు ఈ విధంగా నక్షత్రము జాము రంగులు అన్ని చూసైతే ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి రంగులు మాత్రం ఎక్కువగా ఏది ఉంటుందో దాన్ని మాత్రం పరిగణలోకి తీసుకునేది ఉపయోగించు